జలాశయం నిర్మాణం కోసం ఆ ఊరి వారంతా తమ భూములు త్యాగం చేశారు. మిగిలిన కొద్దిపాటి భూమిలో బంగారు పంటలు పండించుకోవచ్చని ఆశపడ్డారు. కానీ వారి ఆశలపై నీళ్లు జల్లుతూ భూములు సాగుకు యోగ్యం కాకుండా పోయాయి. ప్రాజెక్టు నుంచి వస్తున్న ఊట నీటితో చవుడుబారాయి. సమస్యను గత ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. ఇప్పుడు రెడ్స్ స్వచ్ఛంద సంస్థ అన్నదాతల సమస్యను పరిష్కరించేందుకు ముందుకొచ్చింది. సమాంతర కాల్వ తీసి ఊట నీటిని చెరువుకు మళ్లించే డ్రైన్ పునరుద్ధరణ పనులను చేపట్టింది. దీనిపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వీరంతా సత్యసాయి జిల్లా దిగువపల్లి రైతులు. ఈ గ్రామ సమీపంలో హంద్రీనీవా నీటిని నిల్వ చేసేందుకు గతంలో టీడీపీ ప్రభుత్వం చెర్లోపల్లి రిజర్వాయర్ను నిర్మించింది. ఈ జలాశయం కోసం రైతులంతా రెండు వందల ఎకరాల భూమిని త్యాగం చేశారు. రిజర్వాయర్ పూర్తయితే ఆరుతడి పంటలతో అత్యధిక దిగుబడి సాధించవచ్చని అనుకున్నారు. కానీ వారి ఆశలు అడియాసలయ్యాయి. వ్యవసాయ భూములు రిజర్వాయర్ కట్టను ఆనుకుని ఉండటంతో ఊటనీరు దిగి కొద్దిపాటి భూమి కూడా సాగుకు యోగ్యం కాకుండా పోయింది. దీనిపై గతంలో రైతులు అనేకసార్లు అధికారుల చుట్టూ తిరిగినా సమస్యను పట్టించుకోలేదు. చెర్లోపల్లి రిజర్వాయర్కు భూములిచ్చాక దిగువపల్లి రైతులకు వంద ఎకరాలు మాత్రమే మిగిలింది. వీటిలో నీరు నిల్వ ఉండటంతో భూమి ఊబిగా మారింది. కొంత భూమి చవుడుగా తయారైంది. దీనికి తోడు పూర్వం నుంచి ఉన్న వంక సైతం పూర్తిగా పూడిపోయి ఊటనీరు అందులోకి వెళ్లడం లేదు. పైగా కాలవ నిండా జమ్ము పెరిగింది. వ్యవసాయం చేయలేక భూమిని వదిలేసి సుమారు నలభై మంది రైతులు బెంగుళూరుకు వలస వెళ్లారు. ఊరిలో ఉన్న రైతులు సమస్యను పరిష్కరించాలని రెడ్స్ స్వచ్ఛంద సంస్థను సంప్రదించారు. డైవర్షన్ కాలువ పూడికతీతకయ్యే మొత్తాన్ని ఆ సంస్థ సమకూర్చింది. ప్రస్తుతం ఊటనీటిని చెరువుకు తరలించే కాలువ పునరుద్ధరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. దీనిపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది సార్ నీళ్ళు వచ్చి. అంతకు ముందు అయితే రాగి నాటుతాంటిమి, మిరప నాటుతాంటిమి, మడి అన్ని పంటలు తీస్తాండి సార్. డామ్లోకి నీళ్ళు వచ్చిన దానివల్ల డామ్లో నీళ్ళు ఇంకి మా భూములన్నీ సౌడు బారిపోయి నీళ్ళు నిలిచిపోయినాయి సార్. పంటలు పెట్టుకుంటే కాకుండా ఉంటే అందుకోసమే మేము మేడం వాళ్ళతో సుమారు రెండేళ్ళ నుండి తిరిగినాం సార్. మేము తిరిగి కాలువ ఈ పొద్దుడికి మేము సాధించుకున్నాం సార్.
ఉన్న భూములన్నీ డామ్లేకి వెళ్ళిపోయినాయి. ఏదో అంత ఇంత కొద్దిగా ఉండే భూములు సిపిఎస్ ద్వారా మొత్తం భూమి మీద నీళ్లు అడ్డం పోతుండటంతో ఈ జమ్ము పడిపోయి పంటలు పెట్టేదానికి ఇది కాక ట్రాక్టర్లతో దున్నడం ఏమి ఇబ్బందికరంగా ఉంది. అవి దిగబడుతున్నాయి సార్. స్వచ్ఛంద సంస్థ అయిన మా భానుజ మేడం గారు మా గతం నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడైతే పనిచేస్తున్నారు. ఆమెకు చెప్పుకునే మా రైతుల కష్టాలు.
ఇప్పుడు ఉండే భూమిలో కూడా పంట పెట్టుకోకుండా అవి ఊట వచ్చేసింది. దానివల్ల అందరూ ఇబ్బంది పడతారు సాగు చేసుకునే ఏ భూమి లేనందువల్ల. ఈ కాలువ చేస్తే చెరువులోకి నీళ్ళు వెళ్ళిపోతాయి సార్. దీనివల్ల మాకు మంచిగా జరగచ్చు డైవర్షన్ కాలువ చేస్తే.
స్వచ్ఛంద సంస్థ ఇచ్చే నిధులు సరిపోకపోతే ఉపాధి హామీ పథకం కింద ఆ గ్రామ రైతులు అక్కడ శ్రమదానం చేసేలా ఎంపీడీఓ ప్రణాళిక చేశారు. రైతుల భూములను సాగులోకి తెచ్చేలా అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామన్నారు.
ఈ గ్రామస్తులకు మూడు వందల డెబ్బై ఎకరాలు ఉంది. మొత్తం రెండు వందల ఎకరాల పైన డ్యామ్ కట్టడానికి వెళ్ళిపోయింది.
మిగిలిన భూమి ఉంటే కూడా హాఫ్ ఎకర్ నుండి రెండు ఎకరాల వరకు మాత్రం రైతులకు ఉండిపోయింది. కొందరికి ఇరవై సెంట్లు కూడా ఉంది. తర్వాత ఇది కట్టిన తర్వాత నీళ్లు పెరిగినాయనే సంతోషం కంటే కూడా వీళ్ళ భూములు ఏమైతే ఉన్నాయో అన్ని జమ్ముతో పెరిగిపోయి ఇవన్నీ కాలువలన్నీ ఇది కావడంతో చౌడు నేలలుగా మారినాయి. మేము కొంత మాకున్న డోనర్స్ని రిక్వెస్ట్ చేసి ఇది చాలా ఇంపార్టెంట్ అని గ్రామస్తుల నుండి ఒక రిక్వెస్ట్ ఇప్పించి దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగానే గ్రామస్తులందరూ సపోర్ట్తో కూడా ఇక్కడ ఒక రెండు కిలోమీటర్లు మళ్లింపు కాలువ, ఈ నీళ్ళన్నీ కూడా చెరలేకపోతాయి, వేస్ట్ కాకుండా వీళ్ళ భూములన్నీ పండించుకోవడానికి అవకాశం ఉంటుంది.
డైవర్షన్ డ్రైన్కు ఆనుకుని ఉండే రైతులు మంచికి టెన్ పర్సెంట్ వేసుకోవడము, అదేవిధంగా గవర్నమెంట్ రెడ్స్ ఆర్గనైజేషన్ తరపున మిగతా అమౌంట్ వేసి పద్నాలుగు లక్షలతో ఈరోజు పనులు స్టార్ట్ చేయడం ఉంది. ఇది పూర్తి అయితే డైవర్షన్ డ్రైన్ రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
దీర్ఘకాలంగా ఉన్న ఊటనీటి సమస్యకు పరిష్కారం దొరకడంతో దిగువపల్లి గ్రామ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.